పాడదాం. పాట పాడేటప్పుడు ఉజ్జీవంగా చప్పట్లు కొట్టేది నేర్చుకోండి. మిమ్మల్ని మీరు మర్చిపోయి ప్రభువును మాత్రమే ఆరాధించడం నేర్చుకోవాలి. మనం మనల్ని మనం మర్చిపోవాలి. అందరికి వచ్చిన పాటే పాడదాం. ఇది చాలాసార్లు మనం పాడిన పాటే, మనకు వచ్చిన పాటే. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు. కొంచెం బేస్ రావట్లేదా? క్షమించు దేవుడు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు, ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు. ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. పాడదాం. ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. చప్పట్లు ఉజ్జీవంగా దేవునికి మహిమకరంగా. Praise the Lord. రెండో చరణం పాడదాం. పర్వతాలు తొలగిన తొలగిపోని ప్రేమ, పాపులని త్రోయక దరిచేర్చు ప్రేమ. పర్వతాలు తొలగిన తొలగిపోని ప్రేమ, పాపులని త్రోయక దరిచేర్చు ప్రేమ. ప్రాణ స్నేహితుడై ప్రాణమిచ్చిన ప్రేమ, ప్రాణ స్నేహితుడై ప్రాణమిచ్చిన ప్రేమ. అన్నీన మరచిన నిన్ను మరువని ప్రేమ, తల్లి మరచిన నిన్ను మరువని ప్రేమ. ప్రేమ ప్రేమ ఏ లోపము లేనిది యేసు ప్రేమ. ప్రేమ ప్రేమ ఏ బదులాశించనిది క్రీస్తు ప్రేమ. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు. పాడదాం. ప్రేమించు దేవుడు.
అందరం పాడదాం. ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు. పాడదాం. ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు. ప్రేమ ప్రేమ ఏ లోకములోనిది యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ ఏ ఆశించనిది క్రీస్తు ప్రేమ. ఏ తల్లి కన్నను, ఏ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు, ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ఆ ఆ ఆ ఆ ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.